అని చెప్తాడు ఒక సినిమాలో, ఏదో మా సినిమా ఏదో సినిమాలో సెలన్ ఆ వేణుమాధవ్ గారు చనిపోయారు ఆయన.
మాస్ వేణుమాధవ్.
ఇక్కడ నరాలకు ఎక్కిస్తే బాడీ అంతా సప్లై అయ్యిద్ది, కానీ ఇతను నోట్లో పెట్టుకొని చూపిస్తూ ఉంటాడు, ఇట్లా ఆవకాయ బద్ద నాకుతూ ఇట్లా టేస్ట్ చేస్తూ ఉంటాడు.
అవును,
కాబట్టి ఈ ఎక్కడన్నా కామన్ సెన్స్ ఉందా? నోట్లో వేసుకున్నది నరాలకి ఎట్లా పోతుంది? జీర్ణాశయం లోపలికి పోతుంది. జీర్ణాశయంలో మళ్ళీ జీర్ణ రసాలు ఉత్పత్తి అయ్యి అందులో నుంచి మన ప్రోటీన్స్, విటమిన్స్ అన్నిటిని తీసుకొని మన శరీర వాళ్ళకి శక్తి రూపంలో, రక్తం రూపంలో ఇస్తుంది. నోట్లో వేసుకున్నది ఎట్లా పోతుంది? పసరు నోట్లో వేసుకుంటారు కదా,
అంటే రెండు నోట్లో వేసుకునేది వేరే, గర్భాశయం వేరు,
నోట్లో వేసుకుంటే ఇక్కడ నుంచి వేస్తే ఈ ఈ గొంతు ద్వారా జీర్ణాశయంలోకి పోయి జీర్ణం అవుతుంది.
జీర్ణాశయం.
కానీ మనము పిల్లలు అవ్వాలంటే పురుషాంగము స్త్రీయాంగము మధ్య జరిగినటువంటి సంపర్కం ద్వారా కొన్ని లక్షల స్పర్మ్ రిలీజ్ అయినప్పుడు కొన్ని లక్షల క్రోమోజోమ్లు ఉంటే అప్పుడు తల్లి యాక్సెప్ట్ చేసే గుడ్ ఆ ఎగ్గుని ఎవరు ఏదైతే కనెక్ట్ అవుద్దో అది జైగోట్ అవుద్ది కదా. ఇది కామన్ సెన్స్ అప్లై చేయాలి.
ఇంకా అన్న ప్రధానంగా ఇల్లు ఇడవడం. ఇంట్లో ఎవరైనా చనిపోతే ఆ సమయం బాగాలేదు, ఆరు నెలలు మినిమం ఆరు నెలలు ఇల్లు ఇడవాలి.
ఇది ఇది చాలా చాలా బయటికేమో ఇంకా ఎవరు ఇది లీడిస్తున్నారు అంటారు, కానీ మారుమూల పల్లెల్లో వీళ్ళు చనిపోతారు. ఇంట్లో చనిపోయిన వెంటనే ఈ ఇల్లు విడిచిపెట్టాలి, ఈ ఇంట్లో ఒక చావు జరిగింది, ఒక ఆరు నెలలు చెడు కీడు కాబట్టి ఆరు నెలలు విడిచిపెట్టి మీరు వేరే చోటు ఉండాలంటారు. నిజానికైతే చచ్చిపోయిన వ్యక్తి ఆ ఇంట్లో ఉంటాడు కాబట్టి, ఆయన బంధుమిత్రులు ఆ కుటుంబ సభ్యులు ఆ ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఆ జ్ఞాపకాలు వేటాడతాయని, మా నాన్న ఇక్కడ కూర్చొని చదువుకునేవాడు, మా నాన్న ఇక్కడ కూర్చుని అన్నం తినేవాడు, మా నాన్న ఈడ కూర్చుని మాట్లాడేవాడు, ఈ గద్దె మీద ముచ్చట్లు పెట్టేవాడు, ఈడ బట్టలు తగిలించుకునేవాడు అని అతని జ్ఞాపకాలు ఆ ఇంట్లోనే ఉండి వీళ్ళు ఇంకెక్కువ టెన్షన్ పడతారు, బాధపడతారు అని చెప్పి ఆ ఇల్లు విడిచి కొంతకాలం దూరం ఉండాలనేది ఒక సదుద్దేశంతో పెట్టే సలహా ఒక అంశం.
కానీ అలా చెప్పట్లేదు,
రెండోది, పూర్వ రోజుల్లో రోగక్రిములు అటాక్ అయ్యి అనేక జబ్బులతో చచ్చిపోయేటోళ్ళు. అప్పుడు జబ్బులకు మందులు లేవు కాబట్టి చచ్చిపోయిన వ్యక్తి యొక్క రోగక్రిములు ఈ ఆ గ్రామం ఆ ఇంటి చుట్టూరంగా ఉంటాయి కాబట్టి ఆ బ్యాక్టీరియా వీళ్ళకు అంటుకొని వీళ్ళకు కూడా అనారోగ్యం వస్తుందని ఆ ప్రాంతాన్ని వదిలిపెట్టమని కూడా చెప్తారు.
లేవు.
ఇవి రెండింటికి అజ్ఞానాన్ని జోడించి, అరే దైవం ఇట్లా చెప్పిందిరా, శాస్త్రం ఇట్లా చెప్తుందిరా, ఈ గడియలో చచ్చిపోయిండు కాబట్టి, దుర్ముహూర్తంలో చచ్చిపోయిండు కాబట్టి మీరు ఇల్లు విడిచిపెట్టాలరా అని అక్కడ ఒక పూజారి చెప్తాడు.
దీనికి సైంటిఫిక్గా అజ్ఞానం తోడు.
ఈ ఈ పూజారి చెప్పగానే ప్రజలందరూ అయ్యో మంచి చెడు కాదట అని చెప్పేసి వీళ్ళు ఆ ఇల్లు విడిచిపెట్టి వెళ్తారు.
అతను నిజానికి రోగక్రిములతో చచ్చిపోకుండా యాక్సిడెంట్ అయి చచ్చిపోయినా ఇదే చెప్తాడు.
ఓకే.
లేకపోతే అసలు ఆ ఇంటికే రాడు ఆయన, చచ్చిపోయిన ఆయన ఆరు నెలల నుంచి హాస్పిటల్లోనే ఉంటాడు వెంటిలేటర్ పైన, అయినా ఇది ఇల్లు ఇడిచిపెట్టమంటాడు. మరొక వ్యక్తికి ఓ పదంతస్తుల బంగ్లా ఉంది, అందులో వంద మంది రెంట్కుంటున్నారు, ఆ ఇల్లు అతనిదే, ఆ ఇంటి ఓనర్ చచ్చిపోయిండు. ఇప్పుడు ఆ వంద మందిని ఖాళీ చేపిస్తారా? ఒక్కసారి మీరే కామన్ సెన్స్ ఆలోచించండి. పోనీ ఒక వ్యక్తికి నాలుగు చోట్ల నాలుగు ఇండ్లు ఉంటాయి, ఏ ఇల్లును వదిలిపెట్టాలి?
చనిపోయిన ఇల్లే ఒక్కటే.
మా తమ్ముడు, మా చిన్న తమ్ముడు మూఢనమ్మకాలతో చచ్చిపోయినప్పుడు మమ్మల్ని కూడా అలా వదిలిపెట్టాలంటే మా అమ్మ మమ్మల్ని తీసుకెళ్ళి మా ఊర్లో ఉన్న పాడుబడిన ప్రాథమిక పాఠశాల పక్కన రేకులు వేసుకొని ఉన్నాం. వర్షాకాలంలో గాలి దుమారం వస్తే ఆ రేకులు వెళ్ళిపోతే ఎవరి మీద మనిషి మీద పడితే ఎట్లా అవుద్దని భయపడ్డాం. నిద్రలు పోకుండా గడిపాం. నాకు ఆ చేదు అనుభవం ఉంది. కాబట్టి ప్రజలారా, నేను ఈ SAMANYUDI JEEVITHAM channel ద్వారా చెప్తున్నాను, ఎవరైనా చనిపోతే ఆ దుఃఖంలో నుంచి బయటపడడానికి ఏం చేయాలో ఆలోచించండి. మనిషిని ఎక్కువ కాలం బతికించుకోవడానికి ప్రయత్నించండి. మీరు రెంట్కుండే ఇల్లు పొట్ట చేత పట్టుకొని మా ఎక్కడో బతుకుతున్న మీరు, లేకపోతే మీ ఊర్లోనే ఆ ఆరు నెలల పాటు ఎక్కడో ఉండాల్సిన అవసరం లేదు. అది పాతకాలంలో రోగాలతో చచ్చిపోయినా లేకపోతే ఓవర్ సెంటిమెంట్తో ఉన్నప్పుడు అవి జరిగాయి. కాబట్టి ఇప్పుడు అలాంటివి పాటించక్కర్లేదు. ఎవరైనా పూజారి మీరు ఆరు నెలలు మూడు నెలలు కంపల్సరీ ఇల్లు ఇడిచిపెట్టాలి అని చెబితే మీరు నమ్మకండి. అయినా మీరు పోయి అడిగితేనే ఆయన చెప్తాడు కదా, ఆయన మీ ఇంటికి వచ్చి విలువండి విలువండి అంటాడు.
అవునవును. లే లేదు.
మరి ఆ పూజారిని అడిగితే ఏమంటాడు? యా ఇలా వచ్చిర్రు నేను చూసి చెప్పిన.
యాక్చువల్ నిజం చెప్పాలంటే వాళ్ళని అనడానికి ఏం లేదు, మన ఇంటికి వచ్చేది చెప్పరు, ప్రజలు వెళ్తేనే వాళ్ళు చెప్తున్నారు.
అవును అవును
సో ప్రజలకే అవగాహన రావాలి.
అవును.
సో ఫ్రెండ్స్, ఇందులో ఎలాంటి అయితే లేదు. సో మూఢనమ్మకాలపై చాలా క్లారిటీ ఉన్నాను కాబట్టి మా అమ్మ చనిపోతే కూడా ఆరు నెలలు ఇడవమన్నారు. ఆరు నెలలు ఇడవమని చెప్పారు, కానీ నేనైతే ఇడవలేదు. సో చనిపోయి కూడా అమ్మ చనిపోయి త్రీ మంత్స్ అవుతుంది. ఈరోజు మీ ముందు డాక్టర్ బైరి నరేష్ గారిని ఇంటర్వ్యూ చేస్తున్నా, యాక్టివ్గా ఉన్నాను. ఇందులో అయితే అర్థం లేదు.
కాదు ఇప్పుడు అట్లా అంటున్నారు కదా, సారీ అంటే కాంట్రవర్సీ అవ్వాలని కాదు. ఏదైనా గుడిలో ఒక మనిషి చచ్చిపోతే ఆ గుడిని ఒక ఆరు నెలలు వదిలిపెట్టిల్లా? ఎవరైనా ఒక పూజారి గారు అంటే
శుభ్రపరిస్తే సరిపోతుంది గంగాజలంతో.
ఎవరైనా ఎవరైనా ఒక పూజారి ఇంట్లో ఎవరైనా మనుషులు చనిపోతే ఆయన ఆ ప్రధాన అర్చకుడు ఏడాది పాటు సుట్టు పాటించి మా ఇంట్లో ఒకరు చచ్చిపోయారని ఆ గుడిలోకి ఆయన వెళ్ళకుండా ఉంటాడా?
అంటే సమయం బాగుంటే వదలరు, సమయం బాగాలేకుంటేనే వదులుతామని చెప్పారు.
అవన్నీ అవన్నీ అసలు చచ్చిపోయేటోడు ఏ టైంలో చచ్చిపోతే మంచి ముహూర్తం చూసి చెప్పుకుంటారా?
ఇప్పుడు మీ అమ్మ అనారోగ్యంతో ఉంది, మీ అన్నయ్యలు మీ వదినమ్మలు మీరు ఆమెకు కడిగి ఎత్తిపోసి శుభ్రం చేసి స్నానం చేపించి ఎంత కాపాడుకున్నారు. నిజం చెప్పు, నేను చూశాను కదా మీ అమ్మని.
అ- అక్కడ నీట్నెస్ నీట్నెస్
మీ అమ్మ మీ ఊరులందరికీ తెలుసు కదా, మీ అన్నయ్యలు మీ వదినలు ఎక్కువ సర్వీస్ చేశారు మీరు హైదరాబాద్లో ఉండడం వల్ల. మీరు కూడా అప్పుడప్పుడు వెళ్ళి సర్వీస్ చేశారు, అమ్మతో అమ్మకు కావాల్సిన సేవలు చేశారు, ఆర్థిక సపోర్ట్ చేశారు.
ఆ తృప్తి అయితే ఎప్పుడు ఉంటుంది.
మీరు అమ్మను కాపాడుకున్నారు కదా. మరి మీరు ఎప్పుడన్నా మరి ఇల్లు ఇడిచిపెట్టాల్సి వస్తుందని పలానా ముహూర్తంలో చచ్చిపోని అన్నారా మీ అమ్మని?
లేదు.
చచ్చిపోయేటోడు ఎవడన్నా ముహూర్తం చూసి చచ్చిపోతాడా? ఓ ట్రైన్ యాక్సిడెంట్ అయితే వందల మంది ఒకేసారి చచ్చిపోతారు కదా.
ఇం- ఇంకా ఇంకా అన్న ప్రధానంగా కాకి వెళ్తే కూడా వెళ్ళి- కాకి వెళ్తే అసలు సం మా- ముహూర్తంతో సంబంధం లేదు. కాకి ఏ టైంలో వెళ్ళినా ఖచ్చితంగా వెళ్ళాడు వాళ్ళు అంటారు.
అంటే అంటే ప్రజలకు కాకి అంటే చెడు అని ప్రచారం చేసిండు.
ఇంకా అప్పుడు కూడా మేము త్రీ మంత్స్
కీడు కీ
చెడు ఎట్లా అవుతుంది? లెవెన్ డేస్ రోజు కాకి వస్తేనే మంచిదని నమ్ముతారు బలంగా.
కాకి అంటే కీడు అని, కాకి అంటే నలుపు అని, నలుపు అపశకునం అని, కాకి వన్ వెయ్యి సంవత్సరాలు బతుకుద్ది కాబట్టి అనేక పిండాకోళ్ళు తింటది కాబట్టి, ఒక రకరకాల పెంట తింటది కాబట్టి అది మనకు వస్తే ఏ గాలో ధూళో శక్తో మన ఇంట్లోకి వస్తుంది, మన ఇంటికి అపశకునము, మన ఇంటికి కీడు జరుగుద్ది అని భయపడి బయటకు వచ్చే అర్థనేమో బంధువులు వస్తారని నమ్మేవాళ్ళు. ఇంట్లోకి వచ్చిందంటే కాకి వచ్చిన ఇల్లు అది పాడుబడిన ఇల్లుతో సమానం.